ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీ మారగానే సభ్యత్వాన్ని కోల్పోయేలా చట్టం తెస్తామని, పాంచ్ న్యాయ్ సూత్రాల్లో అది ఒకటని రాహుల్ చెప్పారు. మేనిఫెస్టోలో పెట్టిన దానిపై ఏమాత్రం గౌరవమున్న ఎమ్మెల్యేల అనర్హత వేటు కోసం చొరవ చూపాలి. ఢిల్లీలో రాహుల్ గాంధీది ఒక మాట, గల్లీలో రేవంత్ది ఇంకో మాట అని అన్నారు ఎమ్మెల్యే కె.పి వివేకానంద.
నేను ఈరోజు ముఖ్యమంత్రి గారికి సూచిస్తా ఉన్నాను, మీరు ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉంటే, మీ యొక్క పరిపాలన పనితీరుపై నమ్మకం ఉంటే మూడు నెలలు స్పీకర్ నిర్ణయం గురించి వెయిట్ చేయకుండా తక్షణం ఈ పది మంది ఎమ్మెల్యేలని రాజీనామాలు చేపించి మరి ఎన్ని ఎన్నికలకు వస్తే ఒక ఈ యొక్క శాసన వ్యవస్థ, ఈ యొక్క డెమోక్రటిక్ సిస్టంలో మన పార్లమెంటరీ ఒక వ్యవస్థ గౌరవాన్ని కాపాడిన వాళ్ళ అవుతామని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి సూచిస్తా ఉన్నాను. ఒకానొక సందర్భంలో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో పది మంది పది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినారు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చినారు, ఉప ఎన్నికలు ఎలా వస్తాయి అధ్యక్ష అని చెప్పి అసెంబ్లీలో ప్రశ్నించినాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారికి సుప్రీంకోర్టు చెంపపెట్టు లాంటి సమాధానం ఇస్తూ ఉప ఎన్నికలు ఎలా వస్తాయో సమాధానం వారి తీర్పు ద్వారా లభించింది ఈరోజు ముఖ్యమంత్రి గారికి అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. న్యాయ వ్యవస్థను కూడా శాసించే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తీరుని సమాజం అంతా కూడా స- స- సభ్య సమాజం అంతా కూడా చూసిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాం. వారి యొక్క ఆ రోజు ఉపన్యాసం చూసి ఆశ్చర్యపోయినారు. కోర్టులో కేసు ఉండంగా, అనర్హత పిటిషన్లో పెండింగ్ ఉండంగా వారిని ఎలా ఎలక్షన్స్ వస్తాయని వారి కోర్టు తీర్పునే కో- కేసు పెండింగ్ ఉండంగా కూడా ఎలా ఎన్నికలు వస్తాయని చెప్పి, అంటే న్యాయ వ్యవస్థనే శాసించే విధంగా, న్యాయ వ్యవస్థనే ప్రశ్నించే విధంగా, న్యాయ వ్యవస్థనే అవమానించే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటల్ని సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టిన సంగతిని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. గతంలో పట్టింది, ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు ముఖ్యమంత్రి గారు మా మాటల్ని తప్పుపట్టింది. మేము పదే పదే మొదటి నుంచి చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారి యొక్క మాట తీరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి ఇది రాష్ట్ర ప్రతిష్టని మంట గలిపే విధంగా ఉంది అని చెప్తా ఉన్నాము. దానికి ఈ ఒక ఉదాహరణ, ముఖ్యమంత్రి గారు హోదా తగ్గట్టు వ్యవహరిస్తలేడని చెప్పి పదే పదే డే వన్ నుంచి ఈరోజు దగ్గర దగ్గర.